నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు brs పార్టీ నాయకులు బాలరాజు గారు ఉన్నారు. బాలరాజు గారు, ఏ క్షణమైనా ktr arrest అయ్యే అవకాశం ఉందని చెప్పేసి నిన్న ఏసీబీ కూడా కేసు నమోదు చేసింది. సో ktr arrest అయితే ఏంటి పరిస్థితి?
ఎందుకోసం అరెస్ట్ చేస్తారు? ఎవరి కోసం అరెస్ట్ చేస్తారు? ఎవరి కళ్ళలో ఆనందం చూడడం కోసం అరెస్ట్ చేస్తారు? అదే రేవంత్ రెడ్డి కళ్ళలో ఆనందం కోసం పోలీస్ వ్యవస్థ అంతా పనిచేస్తుందా? ఆధారాలు లేకుండా, అవినీతి ఆరోపణ లేకుండా ktr అరెస్ట్ చేయడమా? అంటే నేను జైలు పోయినా కాబట్టి ktr కూడా జైలుకు పోవాలనే ఆనందం కోసమా? నేను చెర్లపల్లి జైలు ఉన్నా కాబట్టి నేను ktr కూడా జైల్లో ఉండాలని ఆనందమా? ఎవరి ఆనందం కోసము? ఎటువంటి ఆధారం లేకుండా, అవినీతి ఆరోపణ నిరూపణ లేకుండా, నోటీసు లేకుండా ఒక ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయొచ్చు అంటారు. నేను గవర్నర్ దగ్గర ఏం మాటలు చెప్పినో మాకు అర్థం కావట్లే. కానీ మరి ఇదే congress పార్టీ అనేది గవర్నర్తో ములాఖాత్ అయ్యిండు, ఢిల్లీకి పోయిండు ktr, వాళ్ళతో ములాఖాత్ అయినా. మరి ఇవాళ ఈ గవర్నర్ తోటి congress పార్టీ ములాఖాత్ అయిందా? నేను అడుగుతాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ తోటి ఇవాళ రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్ దొరుకుతుందో అర్థం కావట్లేదు, సోనియా గాంధీ అపాయింట్ దొరుకుతుందో అర్థం కావట్లేదు. కానీ ఎంబటే బీజేపీ నాయకుల అపాయింట్మెంట్ దొరుకుతున్నాయా ఢిల్లీకి పోతే? నువ్వు చూడు, ఈ యొక్క 12 నెలల్లో ఆయన రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని అన్నిసార్లు కలవకపోవచ్చు, సోనియా గాంధీని అన్ని కలవకపోవచ్చు, ఖర్గేని అన్నిసార్లు కలవకపోవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ నాయకులకు మాత్రం ఫుల్ అపాయింట్మెంట్ దొరుకుతుంది. కాబట్టి ఎవరు ఎవరు ములాఖాత్ అర్థమవుతుంది బ్రదర్. ఈ రాష్ట్రంలో పగలు జరుగుతూ ఉన్నాయి, ప్రతీకారాలు జరుగుతూ ఉన్నాయి. నేను జైలు పోయినా కాబట్టి ktr జైలు పోవాలనే ప్రతీకారం తప్ప ఈ కేసులో పసలేదు. ఈ కేసులో ktr arrest అయినా ఆ కేసు నిలవదు. ఒకవేళ రేవంత్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసము, లేకపోతే అలా భార్యకి చెప్పిండేవాడు ముఖ్యమంత్రి అయితే అప్పుడు, అరే నా బిడ్డ పెళ్ళి అప్పుడు నన్ను ktr కేసీఆర్ మస్తు ఇబ్బంది పెట్టిరే, ఇవాళ మనం కూడా జర ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ భార్యకి ఏమైనా ప్రామిస్ చేసిన నాకు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి భార్య మీద ఏమైనా ప్రామిస్ చేసి వాళ్ళ బిడ్డకు అల్లునికి ఏమైనా వెంకరెడ్డికి అలా ఉండు కదా, వాళ్ళ అల్లునికి కూడా ప్రామిస్ చేసినట్టుంది, అప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టారు కదా, ఇప్పుడు నేను కూడా ఇబ్బంది పెడతా వీళ్ళని చెప్పేసి అనుకుంటట్టుంది. కానీ పసలేని ఆరోపణ, నిరూపణ లేని ఆరోపణ, అవినీతి లేని కేసు, ఏసీబీ అటు వస్తుందట. అవినీతి అన్నప్పటికీ ఆ ఏసీబీ అటు వస్తుంది భయ్, నాకు అర్థం కాదు. 55 కోట్ల రూపాయలు అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ అవినీతి ఎక్కడుంది? ఏ జేబు నుంచి ఏ జేబులోకి మారినాయి? అకౌంట్ టు అకౌంట్ పోయినప్పుడు నిర్వాహకులు డిసెంబర్ 13 తారీఖు వచ్చి 2023లో నిన్ను వచ్చి రేవంత్ రెడ్డి కలిసిర్రు. మరి ఇలా ములాఖాత్ వాళ్ళతోనండు, ఈ నిర్వాహకులతో ములాఖాత్ అండి రేవంత్ రెడ్డి నిర్వహిస్తామని వాళ్ళంటా ఉంటే నిర్వహణ చేతగాక ఇలా ktr పైన కేసు పెట్టడం అంటే ఆడలేక మధ్యలో ఓడినట్టు ఉన్నది. ఇలా నువ్వు నిర్వహిస్తావో నిర్వహించవో చెప్పు, నిర్వహించకపోతే ఆ నిధులను ఎట్లా వెనకకు మళ్లించుకోవాలో చెప్పు, లేకపోతే ఆ ఒప్పందం ఉన్న ప్రకారం మిగతా 50% నిధులు కట్టు. ఇవన్నీ చేయకాక ktr arrest, ktr arrest ఎందుకు చేస్తారు నాయన? అరెస్టు ఏం చేసింది చేస్తావు అరెస్టు? రోజు ఇదే భాగవతం భయ్, 12 నెలలుగా ఇదే భాగవతం. కాళేశ్వరంలో అక్రమాలు జరిగినాయి, అరెస్టు కేసీఆర్ ktr. డ్రగ్స్ కేసులలో ktr ఉన్నాడు అరెస్టు అని చెప్పేసి మాట్లాడతాడు. మిషన్ భగీరథలో అక్రమాలు జరిగినాయి అరెస్ట్ అంటాడు. ఫోన్ ట్యాపింగ్లో అరెస్ట్ అంటాడు. ఇక రాష్ట్రంలో ఏం జరిగినా ktr arrest అనే బ్రేకింగ్ తప్ప ఇంకోటి లేదు. బ్రేకింగ్లు, హెడ్డింగ్లు, లీకింగ్లు. ఈయన లీకు వీరుడు, గ్రీకు వీరుడు అనే పాట ఉండే ఈయన రేవంత్ రెడ్డి లీకు వీరుడు అని అనాల్సి వస్తుంది మేమందరం కూడా. రోజు ఒక లీకు, రోజు ఒక ఫేక్ ప్రచారం, ktr arrest, బ్రేకింగ్, హెడ్డింగు, పేపర్లో న్యూసు, ఇదే నడుస్తుంది తప్ప ఇంకేం లేదు. 12 నెలలుగా కొండను దోవిర్రు, ఎలకనైనా పట్టిరా, ఎలక తోకనైనా దొరికింది, ఎలక తోకనైనా పట్టిరా, ఎలకని దొరకలేదు, ఎలక తోకనైనా పట్టిరా బ్రదర్. 12 నెలలుగా ఏం తెలిసిర్రు వీళ్ళు? రాజు పాకాల ఇంటికి పోతారు, దావత్ చేసుకుంటేనేమో డ్రగ్స్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళే డ్రగ్స్ జేబులలో పెట్టుకొని వచ్చి అలింట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది అయిపోయినాక డ్రగ్స్ కేసులో ktr ఉందన్నారు, రాజు పాకాల దాంట్లో మొత్తం ktr అన్నారు, లగచర్లలో ktr అన్నారు, ఇక ఫోన్ ట్యాపింగ్లో ktr అన్నారు. ఇక లాస్ట్కి ఈ రేసింగ్ దగ్గరికి వచ్చిర్రు. ఇక ఈ రేసింగ్ అయిపోయినాక ఇది కూడా నిలవనాటుందని ఓఆర్ఆర్ దగ్గర పోతురు. ఇక యాడికి పోయినా మీకు భంగపాటే. ktr గారి పైన పెట్టేటువంటి అక్రమ కేసులు నిలవవు, సక్రమం అయితే నిలుస్తుంది కదా. మీ బుద్ధి ఫస్ట్ చక్కగా మార్చుకోండి, మీ ఆలోచన ప్రజల మీద పెట్టండి, మీరు ఇచ్చిన ప్రజల హామీల మీద పెట్టండి తప్ప అక్రమ అరెస్టులు చేస్తానంటే ప్రజలు ఊరుకోరు బ్రదర్. 100కు 100% ఈ రాష్ట్రం ktr టచ్ చేసి చూడు, రాష్ట్రం ఏమైతే అర్థమవుతుంది. ktr ఫస్ట్ టచ్ చేయి అంటే నిరూపణ లేకుండా అసత్య ఆరోపణలతోటి అక్రమంగా అరెస్ట్ చేద్దామంటే ఈ రాష్ట్రం ఏమైతే చూసుకో బ్రదర్. ktr arrest చేస్తే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో చూద్దాం.
ఇప్పటికే పోలీసు బలగాలు భారీగా మోహరించాయిగా.
ఇంకా పోలీసు వాళ్ళు తెలియదు అబ్బాయి మాకు. 21 మా పార్టీ పుట్టిన కాచి పోలీసు వాళ్ళని చూసినాం మేము. నిన్న మొన్న 14 మాకు అధికారం వచ్చింది, కానీ 14 కంటే ముందు 14 ఏళ్ళు పోలీసు వాళ్ళని చూసినాం, లాఠీ దెబ్బలు చూసినాం, లాఠీ చార్జీలు చూసినాం, జైలు చూసినాం, నిర్బంధాలు చూసినాం, బాష్పాయ గోళాలు చూసినాం. మా పార్టీ పుట్టిందే బాష్పాయ గోళాలతో పుట్టింది అంటున్నాను. మా పార్టీ పుట్టిందే అసత్య ఆరోపణలు నిలవదని చెప్పేసి అన్నారు కదా. మా పార్టీ పుట్టిందే అరాచకానికి అన్యాయానికి వ్యతిరేకంగా పుట్టింది. మా పార్టీ telangana కోసం పుట్టింది. మా పార్టీలో నాయకులు భయపడతారా బ్రదర్? భయం అనేది మాకు ఉంటుందా? భయం అనేది మా గడప దాటదు. భయం అనేది మా టచ్ చేయలేదు, చెప్తున్నా గుర్తుపెట్టుకోరి. భయం అనేది మా బ్లడ్లో లేదు, మా కేసీఆర్ బ్లడ్లో లేదు, మా ktr బ్లడ్లో లేదు. భయం అనేది brs పార్టీలో బ్లడ్లో లేదు. భయపడితే గీయపడితే కాక కుర్చీ ఎక్కడన్నా పోద్ది అని ఆలోచనతో పొంగిలేడుతో భయపడుతున్నాం రేవంత్ రెడ్డిని అనుకుంటాను.